I am Lakshman. I have been working as an English lecturer for the last 25 years. So being a senior lecturer, I am going to advise you, the students who are going to appear for the board exams. So కొన్ని విషయాలు అంటే కొన్ని ఈజీగా ఉండడానికి how to get above 97 or 98 marks in English. It is not so tough to get 97 or 98 nowadays. ఎందుకంటే all the questions from text book only. గ్రామర్లో మనకు ఫస్ట్ ఇయర్లో వచ్చేసి 56 మార్క్స్ గ్రామర్కు ఉన్నాయి, 24 marks poetry, prose, short story ఉంటాయి. అండ్ ఆల్ the questions మన టెక్స్ట్ బుక్లో ఉన్నవి తరోగా ప్రిపేర్ అయితే we can get 100% marks. Articles కానీ, ప్రిపోజిషన్ కానీ, అండ్ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానీ, and missing letters, silent letters, odd sounds, every example from text book only. కాబట్టి తరోగా అవి ప్రిపేర్ కావాలి. Next poetry, prose, short story అవి తరోగా ప్రిపేర్ అయినా మనకు మంచి మార్కులు వస్తాయి. కాబట్టి అడ్వాంటేజ్ ఏంటంటే మన ఫస్ట్ ఇయర్లో అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ ఇవ్వరు. Every example coming from text book and limited examples, general examples ఉంటాయి and text book lesson example ఉంటాయి. అవి ప్రిపేర్ సరిపోతుంది, మనం పర్ఫెక్ట్గా మనం మార్క్ తెచ్చుకోవచ్చు. And coming to second year, second year కూడా advertisements, non verbal data, letter writing, form filling ఇవన్నీ ఈజీగా మనం మార్క్ తెచ్చుకోవచ్చు. అవి కూడా తరోగా ప్రిపేర్ తెచ్చుకుంటే ప్రిపేర్ అయ్యి మనం మార్కులు మంచిగా తెచ్చుకోవచ్చు. Letter writing also formal, informal letters ఉంటాయి, మనం అవి తరోగా ప్రిపేర్ కావాలి. అండ్ ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ ఉంటాయి, అండ్ వొకాబులరీ ఉంటుంది. ఇవి లిమిటెడ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, అవి కూడా ప్రిపేర్ అయితే మనం మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. And annotations and paragraph questions కూడా తరోగా ప్రిపేర్ కావాలి. అండ్ మనకు ప్రోజ్, పోయట్రీ, షార్ట్ స్టోరీ అవి ఉన్నాయి. అందులో 5 పోయట్రీ ఉంటాయి, 5 ప్రోజ్ ఉంటాయి. అట్లీస్ట్ మనం 3 ప్రిపేర్ అయినా మనం మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. కాబట్టి డైలీ లైఫ్లో not only for getting good marks, for competitive exams కూడా మనం ఈ గ్రామర్ ప్రిపేర్ అవుతుంది. కాబట్టి మనము we must give as important we give to maths or science as to English. వాటి కూడా ఇవ్వాల్సి వస్తుంటుంది, బాగుంటుంది.